తేజ కిచెన్కు స్వాగతం. నేను మీ తేజేశ్వరి. ఇప్పుడైతే నేను డైట్కు సంబంధించిన ఫుడ్ అయితే తయారు చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం అయితే చికెన్ కొంచెం అంతా తీసుకున్నాను. ఒక పావు కిలోకు తక్కువ తీసుకొని అందులో ఒక స్పూన్నర కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత అందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో గరం మసాలా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ వేసుకోవాలి అల్లం పేస్టు. వేసుకొని మంచిగా కలుపుకుందాము. మీరు డైట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని తింటే మంచిగా అరుగుతుంది. కూర ఎక్కువ, అన్నం తక్కువ. అంటే దంపుడు బియ్యాన్ని చేసుకొని బ్రౌన్ రైస్ను చేసుకొని తింటే మీరు వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతారు. ఇప్పుడు చికెన్ అనేది మంచిగా కలిపాను కదా, కలిపిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎట్లా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా స్పూన్ వేసుకోవాలి, మీకు వీలుని బట్టి. మీరు తినరు అనుకుంటే ఒక స్పూను ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అంటే మీకు నువ్వుల ఆయిల్ అనుకొని నువ్వుల ఆయిల్ అయితే వేసుకొని తినొచ్చు. ఇలా కలుపుకొని మంచిగా పెట్టేసుకుందాము. దీన్ని మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఇలానే వంట చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా పెట్టుకున్న తర్వాత వావ్, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మీరు డైట్ ఫుడ్ అంటే ఏదో మందులాగా అలా తినాలి కదా అని తింటుంటారు. అలా కాకుండా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి గంజు ఆ చికెన్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాము. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అలా లైట్గా వేడవ్వాలి. లైట్గా వేడైతే కింద మాడుతుందేమో చూసుకోవాలి. అలా లైట్గా వేడైన తర్వాత అందులో కొన్ని వాటర్ అయితే పోసుకుందాము. ఒక చాయ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. అంటే ఒక పావు కిలో చికెన్కు ఒక చాయ్ గ్లాస్ వాటరు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం. మంచిగా ఉడకాలి. ఇది ఎలా అంటే సగం వరకు ఉడకాలి. చికెన్ పీసులు అనేవి సగం వరకు ఉడకాలి. ఆ విధంగా ఉడికిన తర్వాత మనం ఇంకేమేమి వేసుకోవాలో మనకు అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఉడికిపోయింది కదా, చూసారా, అస్సలు అడగంటుకోవట్లేదు. ఇప్పుడు అయితే ఒక పచ్చిమిర్చి చీలికను ఇలా చించి వేసాను. ఒక చిన్న ఉల్లిగడ్డను ఇలా చించి కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక చిన్న టమాటాను కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఇంకా ఏమేమి వేసుకోవాలంటే ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో ఒక లవంగ, ఒక ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టము. ఇలా మంచిగా మూత పెట్టుకుందాం. చూసారా నెయ్యిలో ఎంత బాగా ఉడుకుతుందో. మనము నూనెతోనే తింటే బాగుంటుంది అనుకుంటాము, కానీ నెయ్యితో కూడా బాగుంటుంది. చూసారా, నేను దంపుడు బియ్యం అయితే తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ దంపుడు బియ్యం తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఒక చిన్న గ్లాస్ అంటే చాయ్ గ్లాస్తో తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టి ఇప్పుడైతే మన కర్రీ అయిపోయింది. చూస్తున్నారా, అయిపోవడానికి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మరసం పిండుకుందాం. కొంచెం నిమ్మరసం పిండుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. వావ్, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఓన్లీ పీస్లే పెట్టుకొని మంచిగా కారం కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేను దంపుడు బియ్యం కూడా రెడీ అయితే చేసుకున్నాను. ఇది ఒక గ్లాస్కు 3 గ్లాసుల వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. మన చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, diet food ready. Like, share, subscribe, comment చేయడం మర్చిపోవద్దు.